ఈ వీడియోలో నిధి సైట్లో మన యొక్క మొబైల్ నెంబర్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి, అంటే మొబైల్ నెంబర్ని ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే మనం నిధి సైట్లో మనం మొబైల్ నెంబర్ని ఎడిట్ చేసామంటే సిఎఫ్ఎంఎస్ సైట్లో కూడా ఈ మొబైల్ నెంబర్ అనేది మారటం జరుగుతుంది. మామూలుగా అయితే మనం మొబైల్ నెంబర్ని మార్చుకోవాలనుకుంటే డీడో గారి యొక్క లాగిన్లో డీడో గారి యొక్క బయోమెట్రిక్ ఆథెంటికేషన్ ద్వారా మార్చుకునేవారు. ఇప్పుడు ప్రెజెంటు మన యొక్క ఇండివిజువల్ లాగిన్లోనే మనం మొబైల్ నెంబర్ని అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొబైల్ నెంబర్ని ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఇప్పుడు పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ మొబైల్ నెంబర్ని అప్డేట్ చేయడానికి నిధి సైట్ ఓపెన్ చేయండి. ఆ నిధి సైట్ లాగిన్ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్లోనే నిధి సైట్ లాగిన్ లింక్ అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ నిధి సైట్ లాగిన్ లింక్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఆ నిధి సైట్ లాగిన్ లింక్ వస్తుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు నిధి సైట్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఇవ్వాలి. అంటే ఎవరిదైతే మనం మొబైల్ నెంబర్ని అప్డేట్ చేయాలనుకుంటున్నామో వారి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఇచ్చేసేసి గో మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ పాస్వర్డ్ అడుగుతుంది. ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఇచ్చేసేయాలి. ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ ద్వారా మీరు మీ యొక్క పాస్వర్డ్ని తిరిగి పొందవచ్చు. లేదంటే మీరు నిధి పేస్లిప్ యాప్ ఉంది కదా, నిధి యాప్, ఆ నిధి యాప్లో ఏ పాస్వర్డ్ అయితే ఉందో సేమ్ అదే పాస్వర్డ్ ఈ నిధి సైట్లో కూడా పనిచేస్తుంది. అంటే సైట్లో యాప్లో రెండింటికి ఒకటే పాస్వర్డ్ ఉంటుంది. కాబట్టి ముందుగా మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసేసి ఈ నిధి సైట్లోకి ముందుగా లాగిన్ అయిపోండి. కొన్నిసార్లు లాగిన్ అయ్యేటప్పుడు మీకు ఓటీపీ కూడా వస్తుంది. ఆ ఓటీపీని ఇచ్చేసేసేయండి. నెక్స్ట్ ఈ విధంగా మనం నిధి సైట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ ఈఎస్ఎస్ ఉంది కదా, ఈ ఈఎస్ఎస్లోనే ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీసెస్లోనే అప్డేట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ సెలెక్ట్ అని చెప్పి ఉంటుంది. దీంట్లో ఫస్ట్ ఆప్షన్ పర్సనల్ ఐడీస్ అని చెప్పేసి దీన్ని ఓపెన్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి, పర్సనల్ ఐడీస్. తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే నెక్స్ట్ మనకి ఈ విధంగా వస్తుంది. దీంట్లో మన యొక్క వివరాలు ఉంటాయి. ఇక్కడ మనం మన యొక్క పాన్ నెంబర్ని ఎడిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా పిఎఫ్ నంబరు లేదంటే సిపిఎస్ నంబర్, ప్రాన్ నంబర్ ఉంటుంది కదా, అది ఎడిట్ చేసుకోవచ్చు. ఈమెయిల్ ఐడి ఎడిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మొబైల్ నెంబర్ని కూడా ఎడిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మొబైల్ నెంబర్ గురించి చెబుతున్నాం కాబట్టి మొబైల్ నెంబర్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఆల్రెడీ మన యొక్క మొబైల్ నెంబరు ఏమైతే ఉందో ఇదివరకే ఆ మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ప్రెజెంట్ మొబైల్ నెంబర్ ఇక్కడ మనకు చూపిస్తుంది. ఇప్పుడు దీనిని ఎడిట్ చేయడానికి ఇక్కడ ఎడిట్ ఉంది కదా, ఈ ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఇలా ఎడిట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో ఆధార్ ఓటీపీని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మన యొక్క ఆధార్కి లింక్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుంది.
ఆ ఓటీపీని ఎంటర్ the OTP వద్ద ఇచ్చేసేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఆథెంటికేషన్ అనేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి కన్ఫామ్ అని చెప్పి వస్తుంది. ఇక్కడ మన యొక్క ఆధార్ వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఆధార్లో ఉన్న పేరు, డేట్ ఆఫ్ బర్త్, జెండరు, అదేవిధంగా మన యొక్క ఫోటో కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ కన్ఫామ్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఎస్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇప్పుడు మనకు వస్తుంది అనమాట న్యూ మొబైల్ నంబరు అని చెప్పేసి ఇక్కడ ఒక టెక్స్ట్ ఫీల్డ్ వస్తుంది. అంటే ఇక్కడ మనం మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోవడానికి ఇక్కడ ఒక ఎంటీ టెక్స్ట్ ఫీల్డ్ వస్తుంది. దీంట్లో మన యొక్క లేటెస్ట్ మొబైల్ నెంబర్ అంటే ఏ మొబైల్ నెంబర్ అయితే అప్డేట్ చేయాలనుకుంటున్నామో ఆ మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు కొత్త మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా నిధి సైట్లో మనం మన యొక్క లేటెస్ట్ మొబైల్ నెంబర్ని ఈ విధంగా ఎడిట్ అనేది చేసుకోవచ్చు. సేమ్ ఇదే మొబైల్ నెంబరు సిఎఫ్ఎంఎస్ సైట్లో కూడా అప్డేట్ అవడం జరుగుతుంది. ఈ నిధి సైట్ లాగిన్ లింక్ను మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేసేసి ఈ నిధి సైట్ లాగిన్ లింక్ను ఓపెన్ చేసేసి ఈ విధంగా మీరు మొబైల్ నెంబర్ని ఈజీగా అప్డేట్ చేసుకోవచ్చు.